ఈరోజు విద్యా హక్కు చట్టం 2009 ప్రకారంగా ప్రతి ప్రైవేటు అన్ఎయిడెడ్ స్కూళ్ళలో ఉన్నటువంటి పాఠశాలన్నీ కూడా 25% పేద విద్యార్థులకు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వమే సీట్ అలాట్ చేసి స్కూళ్ళకి కేటాయించింది. అయితే ఈరోజు ఏం చేస్తున్న ప్రైవేట్ స్కూళ్ళు, అన్ఎయిడెడ్ స్కూల్ అంటే మాకు గవర్నమెంట్ ఫీజు ఇవ్వదు, మీరు ఫీజు కడితేనే మేము అడ్మిషన్స్ తీసుకుంటాము, లేకపోతే మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి పేరెంట్స్ని భయభ్రాంతకు గురి చేస్తున్నారు. దీంతో ఉచితంగా వచ్చే సీటు పొందినటువంటి విద్యార్థులంతా కూడా వాళ్ళ యొక్క జీవితం అగమ్య గోచరంగా మారింది. కాబట్టి ఏదైతే ప్రభుత్వము ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చిందో ఈ చట్టం అమలు జరిగే విధంగా మరి అధికారులు, సంబంధిత అధికారులు వ్యవహరించాలి. కానీ ఇక్కడ విడ్డూరం ఏమంటే సంబంధిత అధికారులు చూసుచున్నట్లుగా వ్యవహరించడం మూలంగా పేరెంట్స్కు ఏం చేయాలో అర్థం కాక ఈరోజు తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడానికన్నా వచ్చాము. మరి ఇప్పటికైనా ప్రభుత్వము, సంబంధిత అధికారులు ఈ యొక్క పేద విద్యార్థులకు న్యాయం చేయాలని, అదేవిధంగా 20% ఏదైతే సీట్లు కేటాయించినారో 20% సీట్లను ప్రభుత్వం ఎప్పుడు ఇచ్చినా సరే వాళ్ళు మేనేజ్మెంట్ తీసుకోవాలా. అంతవరకు విద్యార్థుల తల్లిదండ్రులపైన ఒత్తిడి తీసుకురాకూడదు. ఒకవేళ ఒత్తిడి కనుక తీసుకొని వస్తే రాబోయే రోజుల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు తిమ్మప్ప.